ఎన్నికల వేళ రాష్ట్ర రాజకీయాల్లో రిజర్వేషన్ల అంశం హాట్ టాపిక్గా మారింది. ఈ కార్యక్రమంలో రిజర్వేషన్లు ఇష్యూపై మంత్రి పొన్నం ప్రభాకర్ రియాక్ట్ అయ్యారు. గాంధీ భవన్లో కుమారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సమావేశంలో పొన్నం మాట్లాడుతూ బీజేపీ రిజర్వేషన్లను టచ్ చేస్తే తొడకలు తీస్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. రిజర్వేషన్లపై బీజేపీ నేతలు మాట్లాడితే తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. బీజేపీ లీడర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. బీజేపీ కుట్రలను ప్రజలు గమనించారని, లోక్సభ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్తారని అన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులను ఊర్లల్లో దళిత సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు, కుల సంఘాలు ఆనాడు తెలంగాణ కోసం ఏ విధంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడ్డామో ఇవాళ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యం కండి. ఒకవేళ పొరపాటున ఒక్క సీటు గెలిచినా రేపు రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే పనిచేస్తారు తప్ప రిజర్వేషన్లను కాపాడాలని ప్రయత్నం చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు అనే మాట మనం చేస్తా ఉన్నాం.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బోధన ముత్యంపల్లి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తామని నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకాపూర్లో congress party చాయ్ పే చర్చ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి, బోధన ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్న జీవన్ రెడ్డి కొత్తగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి కొత్త అప్పులు ఇప్పిస్తామని తెలిపారు. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
మొత్తం దేశంలో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్తు అమలు చేస్తుంది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. వేరే భారతీయ జనతా పార్టీ దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలలో వాళ్ళు ఎక్కడైనా ఉచిత విద్యుత్ అమలు చేస్తుంది. వీళ్ళ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి కల్పనకు ప్రత్యామ్నాయంగా విద్యుత్తుపై ఆధారపడతారు రైతు. అటువంటి రైతుకు విద్యుత్ భారం కాకూడదని ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం congress party. అలాగే వ్యవసాయ పెట్టుబడులు ఏదైతుందో పెరిగిపోయినాయి. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే, ఇలా కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా పక్కన పెట్టగానే పెట్టుబడి పెరిగి. ఇలా మిత్రులు అరవింద్ గారు ఏం చెప్తారంటే, మేము రసాయనిక ఎరువులకు కేంద్ర ప్రభుత్వం ఇంత సబ్సిడీ ఇస్తుందని చెప్తాడా. నేను అదే మిత్రులు అరవింద్ గారిని అడగదలుచుకున్నాం, రెండు వేల పద్నాలుగులో రసాయనిక ఎరువుల ధరలు ఏముండే ఇవ్వాలి.
కాంగ్రెస్ ప్రభుత్వంలోనే స్థానిక సంస్థలు బలోపేతంగా ఉంటాయని gadwal zp chairperson K Saritha అన్నారు. congress party తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఓర్వలేని ఓ కుటుంబం పగబట్టి ఓడించింది అని ఆరోపించారు. cmrevanth Reddy రాజకీయం స్థానిక సంస్థల నుంచి మొదలు కావడంతో అనుకూలించే అంశం అంటున్న సరితతో మా bureau chief Srinivas face to face.
Gadwal Z P chairperson Kolle ఆ, Saritha గారు ఉన్నారు. చెప్పండి సరిత గారు, ఆ, మీ ఈ సమ్మేళనంలో మీరు ఇచ్చిన ఆ, దిశానిర్దేశం ఏంటి, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి, ఆ, ఈ సభ ద్వారా ఆ, కుర్మ జాతికి ఏమి తీసుకెళ్లాలనుకుంటున్నారు, తర్వాత మీరు కార్యాచరణ ఏంటి?
నిషా నిర్దేశ నిర్దేశం ఏం లేదు. వాస్తవానికి గత అసెంబ్లీ ఎలక్షన్లో రెండు సీట్లు మా కురువలకు ఇవ్వడం జరిగింది. అది congress party నుంచే, అది అందరికి తెలుసు. సో అలాంటి పరిస్థితుల్లో కూడా నా వరకు ఐలన్న అటు భారీ మెజార్టీతో గెలిచినప్పటికీ నా వరకు వచ్చేసరికి గడిల పాలన నుంచి బయటికి రావడానికి అక్కడ యాభై వేల జనాభా కురువ యాదవ్ సోదరులు ఉన్నప్పటికీ కూడా నేను ఓడిపోవడం జరిగింది. దానికి కారణం అటు నా కులానికి సంబంధించిన వ్యక్తి కావచ్చు, అవతలున్న కొన్ని దశాబ్దాలుగా ఉన్న ఒక గడిల పాలన కావచ్చు, ఒక కుటుంబ పాలన కావచ్చు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ఒక వచ్చిన అవకాశాన్ని, ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందో రాదో అన్నది మనకు తెలియదు. సో అలాంటి అవకాశాన్ని కోల్పోయినా నాలాంటి అవకాశాన్ని ఇంకెవరు కోల్పోకూడదంటే డెఫినెట్గా మన ఐక్యత అనేది బలపరచాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా మా సోదరులకి, మా కురవ సోదరులకి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను అదే ఈరోజు సూచించాను. రాబోయే కాలంలో మన ఐక్యత ఉంటే డెఫినెట్గా ఇటు విద్యాపరంగా, ఆర్థిక పరంగా బలపడ్డాం, కానీ రాజకీయ పరంగా మన వాళ్ళు వెనకబడ్డారు. కారణం అది.
అంటే గతంలోనే మీ పాలమూరు జిల్లా నుంచే మంత్రి నరసప్ప కావచ్చు, పలువురు మంత్రులుగా పనిచేశారు. అలాగే మొదటి hyderabad పిసిసి అధ్యక్షుడు కొల్లూరు మల్లప్ప కూడా మీకు సమీపంలోని రాయచూరుకు చెందిన వారే. అయినప్పటికీ మీ జిల్లాలో, ఉమ్మడి పాలమూరు జిల్లాలో చైతన్యం రాకపోవడానికి కారణమేంది? ఇంకా వెనుకబడి ఉండడం కారణం ఏంటి?
అదే చెప్తున్నా, వెనకబడి ఉండడానికి కారణం ఏంటంటే మల్లప్ప గారు రాయచూరు నుంచి, రాయచూరు ఆల్రెడీ కర్ణాటకలో విభజించిండ్రు, ఇప్పుడు గద్వాలకి సంబంధించి తెలంగాణకు వస్తుంది.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, స్థానిక సంస్థలు ఏమైనా మెరుగుపడతాయా? స్థానిక సంస్థలకు ప్రాధాన్యత దక్కుతుందని ఆశిస్తున్నారా? ఇప్పటివరకు ఏమైనా అలాంటి సూచనలు ఏమైనా మొదలయ్యాయా?
డెఫినెట్గా మెరుగుపడతాయి. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి REVANTHREDDY గారు కూడా స్థానిక సంస్థల నుంచి వచ్చిన వ్యక్తి, జెడ్పీటీసీగా గెలిచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డ వ్యక్తి కాబట్టి ఆయనకి అక్కడ ఉన్న ఇబ్బందులు ఏంటి తెలుసు, వాళ్ళకున్న వీళ్ళు అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఏదో తెలుసు కాబట్టి ఆయన కూడా మాకు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ సందర్భంగా మాట ఇచ్చిండు, ఖచ్చితంగా స్థానిక సంస్థల్ని బలోపేత బలోపేతం చేస్తామని. సో ఆ ఆశతోనే ఉన్నాం. ప్రజలు కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఆ నమ్మకంతోనే ముందుకెళ్తున్నారు. ఇంకో రెండు నెలల్లో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి డెఫినెట్గా మాకు ఆ నమ్మకం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక సంస్థలు బలపడతాయి.
Thank you. ఇది మొత్తం మీద స్థానిక సంస్థల బలోపేతానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూనుకుంటుంది. ఆ నమ్మకంతో ఉన్నాము, ఆ దిశగా చర్యలు కూడా అవుతున్నాయి. ఎందుకంటే ఏకంగా సీఎం REVANTHREDDY ఒక జెడ్పీటీసీ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టారు కాబట్టి ఖచ్చితంగా స్థానిక సంస్థలు బలోపేతం అవుతాయి అని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే తనకు congress party ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చే అవకాశం ఇచ్చినప్పటికీ ఒక కుటుంబ పరిపాలన సాగుతున్న గద్వాల జిల్లాలో ఆ కుటుంబ పరిపాలన ఆ కుటుంబం వల్లనే తాను ఓడిపోవడం జరిగింది తప్ప ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీని తనను ఆదరించారని కూడా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ గద్వాల కావచ్చు, పాలమూరు జిల్లా కావచ్చు, ఇక ముందు కూడా సామాజికంగా అలాగే రాజకీయంగా కూడా చైతన్యం కావాల్సిన అవసరం అయితే ఉందన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తామని గద్వాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ కొల్లె సరిత అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, గాంధీ భవన్ నుంచి.